Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు వచ్చేసి మనం టెంపుల్ సిరీస్లో ఈరోజు చాలా ప్రాచీనమైన గుడి అయితే మీకు చూపించబోతున్నాను. ఆరు వందల ముప్పై సంవత్సరాల క్రితం గుడి అయితే మీకు చూపించబోతున్నాము. ఇది వచ్చి మనకి తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో చిన్న చింతకుంట మండలం దగ్గర కురుమూర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసేసి మనకి హైదరాబాద్ నుంచి ఒక త్రీ అవర్స్ జర్నీ అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా పురాతనమైన దేవాలయం. సేమ్ మనకి తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అలానే ఈ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కొంచెం పోలికలు ఉంటాయన్నమాట. పూర్వం ఏంటంటే కురుమూర్తిని కురుమతి అనే పేరైతే ఉన్నట్టు దేవాలయం చరిత్ర ప్రకారం అయితే తెలుస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చి అమ్మాపూర్ గ్రామం సమీపంలో ఏడు కొండల మధ్య స్వయంభుగా లక్ష్మీ సమేతంగా ఈ స్వామివారు అయితే వెలిశారు. అండ్ ఈ టెంపుల్ని పేదల తిరుపతిగా కూడా అంటారనమాట. అందరూ కూడా అక్కడ పేదల తిరుపతి అని పిలుచుకుంటారు. అండ్ అండ్ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రతి ఇయర్ కూడా ఈ కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి అన్నమాట. సెవెన్ డేస్ జరుగుతాయి. అది కూడా చాలా బాగా జరుగుతాయి. ఎక్కడెక్కడ విదేశాల నుంచి కూడా ఈ జాతరకు అయితే వస్తుంటారనమాట. అండ్ ఈ బ్రహ్మోత్సవంలో ఉత్తల ఉత్సవం అనేది చాలా విశిష్టమైనదనమాట. అంటే ఏంటి అని అంటే ఇక్కడ పాదుకలను అయితే తయారు చేస్తారనమాట. అదే ప్రధాన ఘట్టం అనమాట. సో రాయలసీమ నుంచి కూడా తీసుకొచ్చి ఆవు చర్మాన్ని వడ్డేమాన్ గ్రామంలో చర్మకారులంతా కూడా ఉండి శ్రమించి ఆ పాదుకలను అయితే ఇక్కడ స్వయంగా తయారు చేస్తారనమాట. ఆ ఉత్సవం రోజున ఆ తయారు చేసిన పాదుకలను ఆంజనేయ స్వామి దగ్గర పెట్టేసేసి పూజ చేస్తారనమాట. అండ్ అంతేకాకుండా తిరుమలలో ఏడుకొండలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి అలిపిరి మండపం ఎలాగో అలాగే ఇక్కడ కురుమూర్తి వెంకటేశ్వర స్వామికి ఏంటంటే ఉద్దాల మండపం అలాగే అనమాట. ఇది వచ్చేసేసి అంటే మహబూబ్ నగర్ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. అదే మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి రావాలంటే త్రీ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. అండ్ ఇక్కడ మొత్తం కూడా చూసినట్టయితే జాతర మొత్తంలో ఎగ్జిబిషన్స్ కానీ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ స్వయంభూగా వెలిసారనమాట వెంకటేశ్వర స్వామి. ఈ టెంపుల్ ఏంటంటే చాలామందికి కూడా తెలియదు. నా ఉద్దేశం ఏంటంటే ఈ టెంపుల్ సిరీస్లో ఎవరికైతే కొన్ని టెంపుల్స్ తెలియవో ఆ టెంపుల్స్ అన్నీ కూడా తెలియజేయాలన్నది నా ఆలోచన అనమాట. ఎందుకంటే ఇలాంటి ప్రాచీన గుళ్ళన్నీ కూడా తప్పకుండా మనం దర్శించుకోవాలి. అండ్ వీటి యొక్క విశిష్టతలన్నీ కూడా మన పిల్లలకి అన్నీ కూడా తెలియజేయాలన్నమాట. సో ఇప్పుడు మనం అయితే ఇప్పుడు టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. అండ్ జనాలు అయితే ఫుల్గా ఉంటారనమాట. అండ్ బ్రహ్మోత్సవాలు అయిపోయింది. కాకపోతే ఈ కార్తీక మాసం అంతా కూడా జాతర అయితే జరుగుతుందనమాట. బ్రహ్మోత్సవాలు అప్పుడు మాత్రం చాలా టైం అయితే పడుతుందంట. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే మనకి దేవుడి దర్శనానికి అయితే పడుతుందన్నమాట. బట్ ఇప్పుడు ఈ జాతరలో ఏంటంటే మాకైతే వన్ అవర్ అయితే టైం పట్టిందనమాట. వన్ అవర్లో దర్శనం అయితే అయిపోయిందనమాట. చాలా బాగా దర్శనం అయింది. అండ్ లోపల వెంకటేశ్వర స్వామి అయితే కొండ లోపల అయితే ఉంటారనమాట. చిన్ని విగ్రహము, అంటే ఆయన ప్రతిరూపము అక్కడ వదిలిపెట్టి వెళ్ళారు కాబట్టి చాలా చిన్ని విగ్రహం అనమాట. చాలామంది కూడా స్వయంభూ ఎలా అయ్యారు అన్నది కూడా తెలుసుకోవాలి కాబట్టి నేనైతే చెప్తాను ఈ వీడియోలో స్వయంభూ ఎలా అయ్యారు అన్నది. వెంకటేశ్వర స్వామి ఏంటంటే తిరుమలలో కళ్యాణం కోసం అని చెప్పేసి కుబేరుల దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నారు. అది అందరికీ తెలుసు కదా. సో ఆ వడ్డీ డబ్బుల కోసం అని చెప్పేసి కుబేరులు ఎక్కువ కుబేరుడు ఎక్కువ ఒత్తిడి చేయడం వల్ల ఏంటంటే ఆ ఒత్తిడి పడలేక ఇంకా వెంకటేశ్వర స్వామి తిరుమలను అయితే వదిలిపెట్టేసేసి ఈ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు ఏదైతే ఉందో అక్కడికి ఆ ఏడు కొండలు అయితే ఎక్కేసేసి పైకి అయితే వెళ్ళేసేసి కూర్చున్నారనమాట. అండ్ చాలా రోజులైతే అక్కడే ఉండిపోయారనమాట. ఉన్నాక ఇంకా అమ్మవారు అయితే లక్ష్మీ అమ్మవారు అయితే ఇంకా వెంకటేశ్వర స్వామిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికైతే వచ్చేసారనమాట. అండ్ మీరు ఇప్పుడు సైడ్లో చూస్తున్నది వచ్చేసేసి శ్రీవారి పాదాలు అనమాట. శ్రీవారి పాదాలు అయితే అక్కడ ఉంటాయి. అండ్ అక్కడ అమ్మవారు ఇంక వచ్చేసేసాక అమ్మవారు అయితే చెప్పారు, లేదు మనం ఇక్కడ నుంచి తిరుమలకైతే వెళ్దాము, తిరుమలలోనే ఉందాము అనని చెప్పగా ఇంకా వెంకటేశ్వర స్వామి ఆ అమ్మవారి మాటకి కాదనలేక ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తూ వెళ్తూ ఇంకా ఆయన ప్రతిరూపాన్ని అక్కడ వదిలేసేసి ఆయన అయితే తిరుమలకైతే బయలుదేరారనమాట. ఇక్కడ అందరూ కూడా ఈ తిరుమలని ఏంటంటే పేదల తిరుపతిగా భావిస్తారనమాట. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఏదైనా కోరిక కోరుకుంటే మాత్రం తప్పకుండా జరుగుతుందంట. అందుకే కురుమూర్తి అంటే కోరికలు తీర్చేవాడు అనేసి పేరైతే వచ్చిందనమాట. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సిన టెంపుల్. అండ్ ఇక్కడంతా కూడా మెట్ల పూజ మనకి ఎట్లా అయితే తిరుమలలో జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా మెట్ల పూజ జరుగుతుంది. అండ్ మొక్కు తీర్చుకుంటూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసి ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుంది అండ్ ఫ్రీ టికెట్ కూడా ఉంటుంది. మేమైతే ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకున్నాం. ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకోబట్టి మాకైతే వన్ అవర్ అయితే పట్టింది దర్శనానికి. ఫ్రీ దర్శనం అయితే ఒక టూ అవర్స్ అలా పడుతుందన్నమాట. క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. అండ్ మేము వెళ్ళింది సండే. ఆ సండే రోజు అంత క్రౌడ్ ఉన్నారు. బట్ ముందు ఒక టూ డేస్ బ్యాక్ అయితే అసలు ఫ్రైడే థర్స్డే అప్పుడైతే ఇంకా క్రౌడ్ దానికి ట్రిపుల్ ఉన్నారంట. ఎందుకంటే అప్పుడు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో అప్పుడైతే ఇంకా చాలా మంది వచ్చున్నారంట. అండ్ కోనేరు కూడా ఉందన్నమాట టెంపుల్లో. కాకపోతే మేము కోనేరు అది చూడలేకపోయాం అనమాట. అసలు చాలా మంది ఉన్నారు క్రౌడ్. అండ్ ఇలా ఏదైనా గుడి చూడాలి ప్రశాంతంగా అనుకున్నప్పుడు ఏంటంటే ఇలా జాతరలు ఇలా బ్రహ్మోత్సవాలు ఉన్నప్పుడు కాకుండా వేరే టైంలో వెళ్తే చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, చాలా ప్రశాంతంగా మనము వెళ్ళొచ్చు. అండ్ మేమైతే కాకపోతే ఇలా క్రౌడ్ ఉన్నప్పుడు చూసేది ఒక ఇది, అండ్ ఎవరు లేనప్పుడు చూసేది ఒక ఇది. కావాలనే మేము ఈ జాతర చూడాలని చెప్పేసి వెళ్ళాము. ఎక్కడెక్కడి నుంచో ఈ జాతర చూడడానికి వస్తారనమాట.
అండ్ ఎన్ని మెట్లు ఉండొచ్చు అని అంటే ఒక సుమారు ఒక వన్ ట్వంటీ టూ హండ్రెడ్ అలా అయితే మెట్లు ఉంటాయన్నమాట. ఇలా అందరూ కూడా మెట్లయితే ఎక్కే వెళ్ళాలి. అండ్ స్పెషల్గా ఏమి ఉండదన్నమాట. అంటే తిరుమలలో లాగా అలా కొండలకి సైడ్ నుంచి వెళ్ళిపోవడాలు, బై పైకి కారు వెళ్ళడాలు అలా ఏముండమన్నమాట. మనం ఈ కొండలన్నీ కూడా ఈ మెట్లు ఎక్కే వెళ్ళాలన్నమాట. అండ్ మెట్లు కూడా మరీ అంత పెద్ద పెద్దగా ఏమి ఉండవు, ఈజీగానే ఎక్కొచ్చు. అక్కడక్కడ ఏంటంటే మనము కూర్చోవచ్చు అనమాట, కొంచెం కూర్చోవడానికి కూడా ఉంటుంది. అండ్ టెంకాయలకి కూడా సపరేట్ ఉంటుంది. మనం లోపల టెంకాయ అయితే కొట్టడానికి లేదు, బయటే మనము టెంకాయ అయితే కొట్టేసేసుకొని అండ్ దీపాలు ఏమన్నా వెలిగించుకోవాలనుకుంటే బయటే దీపాలు అయితే వెలిగించుకొని వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడే మనము స్పెషల్ ఎంట్రీ దర్శనం అయితే ఉంటుందన్నమాట. ట్వంటీ రూపీస్ పే చేసినట్టయితే మనము స్పెషల్ క్యూ లైన్లో వెళ్తాము అండ్ దేవుడికి ఎదురుగా వెళ్తామన్నమాట. ఫ్రీ దర్శనం ఏంటంటే కొంచెం దూరంలో మనం దేవుడిని అయితే చూస్తాము. అండ్ ఈ ట్వంటీ రూపీస్ ఏంటంటే కొంచెం దగ్గర నుంచి చూస్తామన్నమాట. అండ్ పిల్లలకైతే టికెట్ లేదు, మా వరకు అయితే టికెట్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ నుంచి కొంచెం లైన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. అండ్ ఒక్కసారిగా పిల్లలు ఉన్న వాళ్ళని ఏంటంటే అక్కడ వాళ్ళే డోర్ అయితే ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయారు, కానీ పైన అయితే డోర్ తీయలేదు, వాళ్ళు అలానే వెయిట్ చేశారనమాట. అండ్ ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామితో పాటు మనము లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు అనమాట పైన. అండ్ ఈ కొండంతా కూడా మనం ఇలా పైకి అయితే ఎక్కుతున్నాము. ఈ క్యూ లైన్ ఏదైతే ఉందో అది twenty rupees queue line. And ఇప్పుడు నేను కింద చూపిస్తున్న లైన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఫ్రీ దర్శనం అనమాట. అసలు జనాలు అయితే చాలా మంది వచ్చేసారనమాట. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇప్పుడు జాతర జరుగుతుందనమాట. కార్తీక మాసం మొత్తం కూడా జాతర జరుగుతుంటుంది కాబట్టి జనాలు అయితే ఫుల్గా ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది తిరుమల వాళ్ళ కింద లేదనమాట, ఇది టీటీడీ వాళ్ళకి సంబంధం లేదు, ఇది సపరేట్ టెంపుల్. అండ్ ఇంకా ఈ జాతర అయితే త్రీ డేస్ వరకు ఉంటుందన్నమాట. కార్తీక మాసం ఎండ్ అయ్యే వరకు ఈ జాతర అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ అంతేకాకుండా నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే ఈ జాతరలో గాజులు వేయించుకోవడం, అందరూ వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని గాజులు అయితే వేయించుకుంటున్నారనమాట. మరి అది ఏమన్నా పురాతనం నుంచి వస్తున్న ఆనవాయితీ ఏమో నాకు తెలీదు. ఇంక అందరూ వేయించుకుంటుంటే నేను కూడా గాజులు అయితే వేయించుకున్నాను అనమాట అక్కడ కూర్చొని. అండ్ ఇప్పుడు మనం పైకైతే వచ్చేసాము కొండ మీదకి. అండ్ కొండ మీదకి వచ్చేసాక ఇంకా చాలా ఈజీగా దర్శనం అయితే అయిపోయిందండి. మాకైతే మొత్తం మీద దర్శనం వన్ అవర్లో అయితే అయిపోయింది, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. అండ్ క్రౌడ్ చూసారా, చాలా చాలా మంది ఉన్నారు. అండ్ లోపల స్వామివారిని వీడియో తీయడానికి అవ్వలేదనమాట, ఎందుకంటే లోపల ఫోన్ అయితే ఎలో లేదు. సో లోపలైతే నేను వీడియో అయితే తీయలేదు. బట్ నేనైతే స్వామివారిని ఫోటో అయితే యాడ్ చేస్తాను, మీరు కూడా దండం పెట్టుకోండి. అండ్ మీకు కుదిరితే మాత్రం కంపల్సరీ ఈ టెంపుల్కి అయితే వచ్చి విజిట్ చేయండి. ఎందుకు అంటే ఇది ఆరు వందల ముప్పై సంవత్సరాల నాటి గుడి, అది కూడా కోరికలు మన కోరికలన్నీ కూడా తీర్చే టెంపుల్ అనమాట. సో అలాంటప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక కోరిక ఉండే ఉంటుంది కదా. సో ఇక్కడికైతే వచ్చి మీ బాధలు మీ కోరికలు అయితే చెప్పుకొని వెళ్ళండి. అండ్ ఇంకా మనము మెట్లు అయితే దిగేస్తున్నాము.
దిగేటప్పుడు వచ్చేసి మనకి పులిహార, లడ్డు అవన్నీ కూడా అమ్ముతుంటారనమాట. అండ్ దిగేటప్పుడు కూడా మనకి మెట్ల దారి వేరే సైడ్ నుంచి అయితే ఉంటుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చినా హెల్ప్ఫుల్ అయిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం thank you. Bye bye.